హాయ్ హలో నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brindavanam part forty త్రీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్ హైప్స్ గురించి మళ్ళీ అడుగుతున్నాను యార్. లైక్స్ హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో బూస్ట్నిస్తాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివ్ ఐషు ఒడిలో పడుకునే నిద్రపోతాడు. శివ్ తల మర్దనా చేస్తూ ఐషు అలాగే కూర్చుంటుంది. ఒక అరగంట తర్వాత బుజ్జమ్మ అనుకుంటూ ఇద్దరూ వస్తారు లోపలికి. ష్ అని వాళ్ళని సైలెంట్గా ఉండమని అంటుంది ఐషు. నాన్నకి హెడేక్నా అమ్మా అని ఇద్దరు చిన్నగా అడుగుతారు. ఐషు శివ్ తల నొక్కుతుంటే, హా బంగారాలు, కొంచెం అలసటగా ఉన్నారు అందుకే అని అంటుంది. నువ్వు ఉండు బుజ్జమ్మ, కాసేపు మేం చేస్తాం మర్దన అని ఇద్దరు వాళ్ళ చిట్టి చేతులతో వాళ్ళ నాన్న తలని నొక్కడం మొదలుపెట్టారు. పిల్లల ప్రజెన్స్ తెలియగానే మెలకు వస్తుంది శివ్కి. అయ్యో లేచావెందుకు నాన్న, పడుకో, డిస్టర్బ్ చేశామా అని అడుగుతారు ఇద్దరు. మీరు డిస్టర్బ్ చేయడం ఏంటి నాన్న, అయినా మీకెందుకు ఈ పనులు, ఇలా రండి అని ఇద్దరిని తన మీద కూర్చోబెట్టుకుంటాడు. ఎందుకు నాన్న, మేము నొక్కుతాం, నువ్వు పడుకో అంటారు. వద్దు నాన్న, ఇప్పుడు తగ్గిపోయింది, మీ ముగ్గురు చేయి పడింది కదా, అలసటంతా ఎగిరిపోయింది అని అంటాడు శివ్. ఇంతకీ ఇద్దరు ఏం పని మీద వచ్చారు అని అడుగుతుంది ఐషు. అది మైక్ మామ వచ్చే టైం అడుగుదామని వచ్చాం అని అంటారు. ఎందుకో అంత ఆత్రం? ఊరికినేమ్మా, మామ వస్తే మీ ఇద్దరి మాటలు బాగుంటాయి కదా విని నవ్వుకోవడానికి. శివ్ వాళ్ళ మాటలు నవ్వుతూ వింటూ ఉంటాడు. నాన్న ఇంకా బ్రో శిష్ అంటూ పాట ఉంటుంది మన ఇంట్లో అని అంటారు ఇద్దరు. శివ్ నవ్వుతూ మనం చెవుల్లో దూది పెట్టుకుందాం అని అంటాడు. అంతే నాన్న, లేకపోతే వినలేం అంటుంది ఆషి. మిమ్మల్ని ముగ్గురు కలిసి మమ్మల్ని ఆట పట్టిస్తున్నారా అని ఇద్దరికి చక్కలిగిలి పెడుతుంది ఐషు. మా ఆగు అంటూ ఇద్దరు శివ్ మీద నుంచి దిగి, ఇప్పుడు చెబుతున్నమ్మా, మీ ఇద్దరు శిష్ బ్రో అని పాట పాడతారు కదా, అది నిజమే కదా అని అంటూ అక్కడి నుంచి పరుగు పెడతారు ఇద్దరు. శివ్ నవ్వుతుంటే నీకు నవ్వెలా వస్తుంది కన్నా అని, లే మాకు పనులుంటాయి అంటుంది. ఏం పనులున్నాయి బుజ్జి అంటూ ఐషు నడుం మీద చిన్నగా బయట చేస్తాడు. కన్నా అని అంటూనే శివ్ మొహాన్ని తన పొట్టకి అదుముకుంటుంది. శివ్ ఐషు పొట్ట మీద ఉన్న చీరను పక్కకని ఐషు నాభి మీద గాఢంగా ముద్దు పెడతాడు. కన్నా ఏమైంది నీకు, ఈ టైంలో ఎలా అల్లరి చేస్తున్నావు అని అడుగుతుంది శివ్ చేసే పనులకి అలజడిగా అనిపించి. ఏమో బుజ్జి, ఇవాళ ఇప్పుడు నిన్ను అసలు వదలాలి అని అనిపించలేదు అని అల్లరిగా అంటాడు శివ్. కన్నా చాలు ఇంకలే అని అంటుంది.
శివ్ లేచి ఐషు పెదాలపై చిన్న పెక్కిచ్చి పెళ్ళాంతో సరసాలాడడానికి టైం ఉండదని, ఎప్పుడు మూడొస్తే అప్పుడే తాపం తీర్చుకోవాలని ఈ డాక్టర్ పాపకి తెలిసినా ఇలా అడ్డుకట్ట వేయడం ఏం బాలేదు అంటాడు కొంటిగా. హహా మాకు తెలుసులే బాబు అని శివ్ బొగ్గ మీద ఒక ముద్దు పెట్టి, కింద అందరూ ఉన్నారు, నేను ఇక్కడ నీ కౌగిట్లో ఉంటే అస్సలు బాగోదు, మొత్తం నీ తాపం రాత్రికి తీరుస్తాను కానీ ఇప్పుడు వదిలే కన్నా అని లేచి చీర సరి చేసుకుని ఫ్రెష్ అయి రాకన్నా అని చెప్పి కిందకి వెళ్తుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ పిచ్చి బుజ్జమ్మ అనుకొని ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. టైం సెవెన్ అవుతుండగా మైక్ ఎంటర్ అవుతాడు తన భార్య రోజీ కూతురు కొడుకుతో కలిసి. హాయ్ ఆల్, నేనొచ్చేసా అని అంటాడు సంతోషంగా. హాయ్ మమ్మ అని ఆయు ఆషి ఎదురు వెళ్ళి పలకరిస్తారు. హాయ్ గోల్డ్ బేబీస్ అని ఇద్దరిని ఒకేసారి ఎత్తుకొని కిస్ చేస్తాడు. మా అమ్మ అలా పిలవద్దు అని ఎన్నిసార్లు చెప్పాము, వినటం లేదు నువ్వు అంటారు ఇద్దరు. మీరు మా సిస్ని బుజ్జమ్మ అనడం మానండి, నేనెలా పిలవడం మానేస్తా. మొదలు పెట్టావా శిష్యు జపం? నేనెప్పుడు ఫస్ట్ మా సిస్ పార్టీనే, తర్వాతే మీరు అంటాడు మైక్. నీకొక స్పెషల్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం మామ అంటారు ఇద్దరు ఒకేసారి. ఏంటి ఆ స్పెషల్ అడుగుతాడు మైక్. ముందు పెద్దవాళ్ళనందరినీ పలకరించి లాస్ట్లో మీ శిష్ దగ్గరికి రా, అప్పుడిస్తా సర్ప్రైజ్ అని అంటాడు ఆయు. ఐషు వైపు చూసి ఏంటి అని కళ్ళెగరేస్తాడు మైక్. ఏమో అని భుజాలు ఎగరేస్తుంది ఐషు. సరే నేను చూస్తాను ఏం సర్ప్రైజ్ ఇస్తారో అని ఇద్దరినీ దించి పెద్దవాళ్ళందరినీ పలకరించి రాజ్యం గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. ఐషు రోజీని పలకరించి హెన్రీని తీసుకుంటుంది అత్త దగ్గరికి రారా అని. ఇప్పుడు ఎన్నో నెల వచ్చింది? ఎనిమిది వచ్చింది అంటుంది రోజీ. ఈసారి కూడా ఆంటీ రాలేదు అని అంటుంది ఐషు. అత్తయ్య తప్పకుండా పెళ్ళికి వస్తానన్నారు అని చెబుతుంది రోజీ. అప్పుడే హాస్పిటల్ నుంచి లోపలికి వస్తున్న అన్వేషిని చూసి, హలో పెళ్ళికొడుకు గారు, మా రెండో సిస్ దగ్గర నుంచి వస్తున్నారా అని అడుగుతాడు మైక్. రెండో సిస్ ఏంట్రా అంటాడు శివ్. ఐషు నా మొదటి సిస్ అయినప్పుడు అన్వేష్ వైఫ్ రెండో సిస్నే కదా అవుతుంది. నీ తెలుగు పైత్యంతో అర్థాలు మార్చుకురా, దానికి రెండో సిస్ అనర్రా, వాడిని అడుగుతున్నావు కాబట్టి మా సిస్ అనొచ్చు చాలు. రెండో సిస్ అంటే వాడికి ఏదో ఇద్దరు పెళ్ళాలన్నట్టు ఇప్పుడు రెండో భార్య దగ్గరికి వెళ్ళొస్తున్నట్టు ఉంది నువ్వు అడిగింది అని అంటాడు శివ్. చిచ్చి, అందులో అంత మీనింగ్ ఉందా? సారీ అన్వేష్, అదే మా సిస్ దగ్గరికి వెళ్ళొస్తున్నావా అని అడుగుతాడు. లేదు, సర్జరీకి అటెండ్ అయ్యి వస్తున్నాను బావా అని చెబుతాడు అన్వేష్. ఓకే, మా సిస్ ఎలా ఉంది, ఫోటో చూపించు అంటాడు మైక్. అన్వేష్ తన ఫోన్లో ఉన్న ఫోటో చూపించగానే సూపర్ ఉంది మా సిస్ అని అందరినీ పలకరించి లాస్ట్కి ఐషు దగ్గరికి వచ్చి హాయ్ సిస్ అనేలోపు హాయ్ సిస్ అనే వాయిస్ వినిపిస్తుంది ఆయు గొంతుతో.
వెంటనే ఐషులా హాయ్ బ్రో అని వాయిస్ వినిపిస్తుంది. అందరూ వీళ్ళిద్దరూ మళ్ళీ ఏదో చేశారు అని నవ్వుతూ చూస్తున్నారు. ఒక ఆడియో ప్లే అవుతుంది. అందరూ అటువైపే చెవులు పెట్టి వింటున్నారు. సిస్ ఎలా ఉన్నావు? ఏంటి శిష్ ఇలా తగ్గిపోయావు? ఏం చెప్పమంటావు బ్రో, ఉన్నారుగా నా చిట్టి రాక్షసులు, రోజు పరుగు పెట్టించి ఎక్సర్సైజ్ చేయిస్తున్నారు బ్రో. అవునా, నేను వచ్చేసానుగా, ఇంక వాళ్ళతో చేయిద్దాం సిస్ అన్ని ఎక్సర్సైజులు. ఏమో బ్రో, వాళ్ళకి అల్లరి బాగా ఎక్కువైంది, అంతా కన్నా సపోర్ట్తో వాళ్ళు అలా తయారయ్యారు బ్రో. Don't worry శిష్, వాళ్ళిద్దరినీ ఇంక మనం ఇద్దరం కలిసి ఆట ఆడిద్దాం. దెబ్బకి నువ్వంటే భయం రావాలి, వచ్చేలా చేద్దాం సిస్. సర్లే బ్రో, నా గొడవ ఎప్పుడూ ఉండేదే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో బ్రో, నీకోసం వేడివేడిగా చికెన్ కర్రీ వడా చేశాము, నీకు ఇష్టం కదా bro. Wow, thank you sis. మరి బిర్యానీ చేయలేదా సిస్? చేశాం బ్రో, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, అన్నీ ఒక పట్టు పడదు. ఓకే సిస్, జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి ఇక్కడ ఉంటాను సిస్. వెళ్ళు బ్రో. సిస్ ఫ్రెష్ అయ్యి వచ్చాను, ఒక పట్టు పట్టాల్సిందే అన్నీ. పదా బ్రో. వావ్ సిస్, నా కోసం ఇన్ని వెరైటీస్, అబ్బా యమ్మీ టేస్ట్ సిస్. తిను బ్రో, అన్నీ నీకోసమే. Thank you sis, నా కోసం ఇన్ని చేసావు, నేనంటే నీకు చాలా ఇష్టం సిస్, అందుకే నీకు ఎప్పుడు అవసరమైనా నేను కూడా నీకు తోడుగా ఉంటాను సిస్. నీకోసం ఈ పాట సిస్. మల్లె తీగకు పందిరివోలే, మసక చీకట్లో వెన్నెలవోలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా. ఇది ఇక్కడుండే ఇద్దరి అన్నా చెల్లెళ్ళ మధ్య ఉండే కాన్వర్సేషన్. ఎలా ఉంది my dear family members, కరెక్ట్గా ఉంది కదా అని ముగిస్తారు ఆయు ఆషి. మధ్యాహ్నం నుంచి ఇదంతా రికార్డ్ చేస్తారు ఇద్దరు స్నేహ హెల్ప్తో. ఇప్పుడు ఫోన్ని స్పీకర్స్కి కనెక్ట్ చేసి ప్లే చేస్తారు. అందరూ క్లాప్ కొడుతూ సూపర్ ఆయు ఆషి అని అంటారు. మైక్ మాత్రం ఆశ్చర్యంగా ఓ my God, ఇంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా, హౌ అని అంటాడు. ఏముంది మామ, మీరు మాట్లాడేది ఎప్పుడు కలిసినా ఫోన్లో మాట్లాడినా అదే కదా, అందుకే మామ నువ్వు మాట్లాడే ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఎందుకని మేమే రికార్డ్ చేశాం. రోజు మీరు మాట్లాడేది ఇదే కదా, ఈ రికార్డ్ ప్లే చేసుకోండి, మీకు ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అంటారు ఇద్దరు నవ్వుతూ. ఆ మాటకి ఉండండి మీ పని చెప్తాను, రోజు అరిగిపోయిన రికార్డులాగా మేము ఇదే డైలాగ్ చెప్తామా అని వాళ్ళ వెనక పడతాడు మైక్. హహా, అసలే జర్నీ చేసి వచ్చావు మామ, పరిగెట్టలేవు మాట అని పరుగు పెడతారు ఇద్దరు. శిష్ పట్టుకోవాలని అని అంటాడు మైక్. వాళ్ళు దొరకరు బ్రో, అనవసర వృధా ప్రయాస, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అంటుంది ఐషు. అంతే అంటావా సిస్? అంతే బ్రో అని పిల్లలిద్దరూ ఐషు అనే ముందే అంటూ అరుస్తారు. అది విని అందరూ ఒకటే నవ్వు. ఐషు తల కొట్టుకొని మీ పని చెప్తానని అంటుంది ఇద్దరిని. It's just fun మా, నువ్వు సీరియస్గా తీసుకోకూడదు అని అంటారు ఇద్దరు. ఏంటి ఫన్నా, ఎవరికి అని అడుగుతుంది ఐషు. అందరికీ మా అని అంటారు ఇద్దరు. అందరికీ కాదు మీకు అని అంటుంది. నో, అందరూ ఎంత ఎంజాయ్ చేశారో అడుగు అని అంటాడు ఆయు. అందరూ ఏమో కానీ నేను మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను గోల్డెన్ బేబీస్, మీ సర్ప్రైజ్ బాగుంది అంటాడు మైక్. Thank you మామ అని అంటాడు ఆయు. అవును బావా, నాన్న అత్త అలాగే మాట్లాడుకుంటారు, భలే చేశారు అని మైరా అంటుంది. మైరా కాల్మి ఆయు, బావ అనొద్దు అని అంటాడు ఆయు సీరియస్గా. సారీ మర్చిపోయా, హన్సిక ఆశ్రిత్ వాళ్ళు రాలేదా అని అడుగుతుంది మైరా ముద్దుగా. వాళ్ళు ఇంకా రాలేదు తల్లి, మీరు వచ్చారని తెలిస్తే రేపు మార్నింగ్ వస్తారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, తినేసి పడుకుందరు అని అంటుంది ఐషు. రోజీకి హెన్రీనిచ్చి వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడుండే రూమ్లో వాళ్ళ లగేజీ పెట్టిస్తుంది. శివ్ దగ్గరికి వెళ్ళి, మాకి కోపం వచ్చిందనుకుంటా నాన్న, సీరియస్గా పెట్టింది మొహం అని అంటారు పిల్లలిద్దరూ. మరి ఎందుకు అదంతా చేశారు? జస్ట్ సరదాగా మైక్ మామకి సర్ప్రైజ్ చేద్దామని. నీకు కూడా కోపం వచ్చిందా నాన్న మేము చేసిన దానికి అని ఆషి డల్గా అడుగుతుంది. కథ కొనసాగుతుంది. మరి ఆషి అడిగిన దానికి శివ్ ఏం సమాధానం చెప్తాడో తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.